హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి కట్ వర్క్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపిస్తున్నాను చూడండి. ఇలా నార్మల్గా రౌండ్, మనం రౌండ్ నార్మల్గానే రౌండ్ అనేది తీసుకుంటాము. ఆ రౌండ్కి ఒక 1 ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటూ మొత్తాన్ని మార్కింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని కూడా రౌండ్ అనేది ఏ విధంగా ఉందో ఒక 1 ఇంచ్ గ్యాప్లో అదే విధంగా రౌండ్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, కట్ వర్క్ స్కేల్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, మీరే చూడండి ఎంత నీట్గా వస్తుందంటే కట్ వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి కింది లైన్ ఉంది చూడండి, ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ అనేది గీసేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. కింది లైన్ దగ్గర నుంచి మళ్ళీ కిందికి, మళ్ళీ కింది లైన్ దగ్గర నుంచి కిందికి, ఈ విధంగా మార్కింగ్ అనేది గీసేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏ విధంగా అయితే మార్కింగ్ ఇచ్చేసామో సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసేయండి నీట్గా. ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. కట్ వర్క్ అనేది చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.